నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని ఎరువుల పురుగుమందుల దుకాణాలపై విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు పట్టణంలోని సాయిబాబా ఏజెన్సీ దుకాణంలో తనిఖీలు చేశారు ఇది తెలుసుకున్న మిగతా షాపుల యజమానులు దుకాణాలను మూసివేశారు ఈ దాడుల్లో ఒంగోలు ఏడీఏ ఈవీ రమణ పొదలకూరు ఏడీఏ నర్సోజీరావు పొదలకూరు ఏవో శివనాయక్ నెల్లూరు విజిలెన్స్ సీఏ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు జరిగింది ముఖ్యంగా వ్యవసాయ శాఖ మరియు విద్యాశాఖ సంయుక్తంగా వచ్చి స్టేట్ మొత్తం సైకిల్ చేయడం కమిషన్ ఆదేశాలు జారీ అయింది అందులో భాగంగా ఈరోజు పలుకు రావడం జరిగింది ముఖ్యంగా ఈ సాబ్ చేసినప్పుడు చాలా వరకు సర్ట్గా ఉన్నాయి అక్కడక్కడ కొన్ని ఎంట్రీస్ లేని వల్ల కొంత ముఖ్యంగా సీడ్స్లో ఫామ్ సీల్ అయినందుక అరవై తొమ్మిది రూపాయలు స్టాప్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఎరువులు కూడా స్టాక్ లిస్టులో అన్నీ కలిపి రాశారు కంపెనీ వైజ్ రాకుండా ఆల్ కంపెనీస్ లిస్ట్ రాసిన వల్ల అది కూడా సరికి స్టాప్ సెల్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు గురువు మందులో పంతొమ్మిది వేల ఏడు వేల రూపాయలు స్టాప్ చేయడం జరిగింది అదేవిధంగా పురుగు ముందులో కూడా స్టాప్ చేయడం జరిగింది అంటే వీళ్ళు ఆ యొక్క కంపెనీ యొక్క ప్రిన్సిపల్ సర్టిఫికేట్ లేని వల్ల కాబట్టి వారందరూ స్టాప్ చేయడం జరిగింది మీరు ఆ ప్రిన్సిపల్ సర్టిఫికేట్ తీసుకుని పోయి మా యోగాన్ని సంప్రదిస్తే దాన్ని కూడా రివర్ కార్డు ఉంది అంటే ఇక్కడ అంటే రైతులకి నాణ్యమైన ఎరువులు చిత్రాలు కురుగు మంది అందుబాటు చేయాలని ఉద్దేశంతోనే గవర్నమెంట్ కూడా స్టాక్స్ చేస్తుంది చేసింది మరియు దాంతోపాటు మనం ఈ యొక్క ఎరువులు విత్తనాలు కురుగు స్టాక్స్ మొత్తం కూడా జరిగింది దాని యొక్క ఆ గుర్తించిన లోపల కూడా కమిషన్ వర్ఫిస్ తీసుకోవడం జరుగుతుంది దాంతోపాటు ప్రతి రైతు కూడా కొనుగోలు చేసిన వెంటనే బిల్ తీసుకోవాలండి తీసుకుంటే ఎప్పుడైనా సరే విక్రమం చేయడం కానీ ఏదైనా ఫ్యూచర్ ఎప్పుడైనా కేడీ లేకుండా కూడా ఆ బిల్లు ద్వారా మనం నష్టపరైన పనులకి ఆస్కారం ఉందని రైతాంగానికి అదేవిధంగా డీలర్ కూడా మేము ఎక్స్పేట్ చేస్తాం కంపల్సరిగా ఇది రైతుకు మనం మీ దగ్గర ఏ వస్తువు కొనుగోలు ఆ వస్తువుకి తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలి ఆ బిల్లులో చట్ట ప్రకారం రూపొందించే అంశాలను కూడా దాన్ని పొందుపరిచి ఆ విధంగా రైతులు బిల్లు ఇవ్వాలి చెప్పడం జరిగింది